స్తోత్రము, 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 స్తోత్రము. వందనములు, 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 వందనములు. హల్లెలూయా, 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 హల్లెలూయా. హృదయపూర్వకముగా, హృదయపూర్వకముగా పరమందు ఆసీనుడ వైపు చూస్తూ, పరమందు ఆసీనుడైన వైపు చూస్తూ స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రము, స్తోత్రము. మహాఘనుడా వందనములు, సర్వశక్తిమంతుడా స్తోత్రములు, సర్వాధికారి తండ్రి వందనములు. త్రికాల ఎలోహీం కలిగిన యేసయ్యా స్తోత్రములు. పాపులము, పనికిరాని వారము, ఎన్నిక లేని వారము అయినప్పటికీ మీరు ఇచ్చిన కృపా ధన్యతను బట్టి మీకే కోట్లాది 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 స్తోత్రములు. దేవా వందనములు, వందనములు, వందనములు. హల్లెలూయా. ప్రతి ఒక్కరు హృదయపూర్వకముగా, ప్రతి ఒక్కరు హృదయపూర్వకముగా సంఘమంతా కలిసి దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం.
ప్రభువా, అందరూ ప్రభువుకు స్తుతి వారిని పాడుకుని ప్రభువును మహిమపరుచుకుందాం. హల్లెలూయా.
గ్లోరీ, గ్లోరీ, హల్లెలూయా. అందరూ చెప్దాం, సంఘమంతా చెప్తాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవా స్తోత్రం. ప్రతి ఒక్కరు స్వరమెత్తి, ప్రతి ఒక్కరు స్వరమెత్తి దేవుని ఆరాధించండి. అవును యేసయ్యా, 10,000 మందిలో అతి శ్రేష్ఠుడైన దేవా, ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, నీ పాదాలు అపరంజిమయము తండ్రి.
యేసయ్యా స్తోత్రం. యేసయ్యా స్తోత్రం తండ్రి. యేసయ్యా అవును తండ్రి.
ఇదిగో ప్రభా,
యేసయ్యా స్తోత్రం నాయనా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ముఖము మనోహరము దేవా,
స్తోత్రం ప్రభు.
నీ స్వరము మాధుర్యము యేసయ్యా.
అవును తండ్రి, అవును ప్రభువా. స్తోత్రం
ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రతి ఒక్క ముఖమును దర్శించండి దేవా. స్తోత్రములు.
స్తోత్రం తండ్రి.
పరిశుద్ధాత్మతో ప్రతి బిడ్డను తాకమని అడుగుచూ ఉన్నాము దేవా.
అడుగుచున్నాం స్తోత్రం.
ఈ రాత్రికాల సమయంలో ఏ బిడ్డకు ఏ శోధన, వేదన, ఏ ఇబ్బంది, ఇరుకు ప్రభా, ఏ అనారోగ్యము, ఆర్థిక ఇబ్బంది ఉందో ప్రతి ఒక్కరిని ముఖముతో దర్శన దయచేయమని అడుగుచూ ఉన్నాము దేవా.
నాయనా, స్తోత్రం.
దేవా, మీ పాదాలు ప్రభా మేము దర్శించేవారిగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. స్తోత్రము. ఓ దేవా, మీ కృపా కనికరముతో, మీ బాహుల్యముతో దేవా, ఈ రాత్రికాల సమయములో ఇటు రీతిగా మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, మీ నామాన్ని ఘనపరచడానికి, మీరిచ్చిన దీవెన ఆశీర్వాదములు పొందుకోవడానికి కూడుకున్న మమ్మల్ని అందరినీ మరొకసారి జ్ఞాపకం చేసుకోండి దేవా. దేవా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నిన్న నేడు నిరంతరం కేకరించుకున్న దేవా స్తోత్రము. రాజులకు రాజులు, ప్రభులకు ప్రభు యేసయ్యా స్తోత్రములు. ఈ లోకములో, ఈ దేశములలో ప్రభా, సాతాను క్రియలు ఏలుచూ ఉండగా శాంతి సమాధానము దయచేయండి. ప్రతి అంధకార శక్తులు దూరపరచండి, సాతాను క్రియలు దూరపరచండి. మమ్మల్ని బట్టి మా బిడ్డలను, మా కుటుంబాలను, మాకిచ్చిన సంఘమును, సమస్తమును దేవా కంచె వేసి కాచి కాపాడి భద్రపరచండి దేవా.
పరిశుద్ధుడా, నీకే స్తోత్రం నాయనా, స్తోత్రం.
స్తోత్రములు, స్తోత్రములు.
మాతో
అవును యేసయ్యా. సంఘమంతా చెప్దాం, కోరి వారితో కలిపి సంఘమంతా చెప్దాం.
నాకు చాలయ్యా, నీవు పలికితే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా,
యేసయ్యా, ప్రతి ఒక్కరూ చెప్దాం. దేవుడు ఈ రాత్రికాల సమయంలో మనతో మాట్లాడులాగా, పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడులాగా, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడులాగా సేవకులు నిలబెట్టండి. నీతో నాతో ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడులాగా ప్రతి ఒక్కరు చెప్దాం.
అవును ప్రభువా,
అవును ప్రభువా, మీ మాటలు మా బ్రతుకును వెలిగిస్తాయి తండ్రి. నీ మాటలో జీవం ఉన్నది నాయన. నీ మాటల వల్ల మా జీవితాలు తెప్పరిల్లుతాయి దేవా. వ్యాధుల నుండి, శోధన నుండి తప్పించే నీ జీవ మాట మా బ్రతుకు బాటగా.
ఉంటుంది ప్రభువా. మమ్మల్ని కరుణించు తండ్రి. దయతో మమ్మల్ని కరుణించు, కాపాడు దేవా. మా దోషముల నుండి, మా పాపముల నుండి, శోధన నుండి తప్పించు దేవా, నీకే వందనాలు. నీ మాట చాలు యేసయ్యా మా బ్రతుకులకి. నీ మాట చాలు తండ్రి మా జీవితానికి. గొప్ప దేవుడా, సజీవుడైన దేవా, సర్వశక్తిమంతుడైన దేవా, నీకే వందనాలు తండ్రి. వందనాలు ప్రభువా.
నీ మాటతో పొంగిపోయిన రక్తస్రావము
స్తోత్రాలు తండ్రి. సన్నిధానంలో ప్రభువా, నీ బిడ్డలను మీరు తాకుతున్నందుకు వందనాలు నాయన. నీ బిడ్డలు మీరు దర్శిస్తున్నందుకు వందనాలు ప్రభువా. నీ ఆత్మతో బంధిస్తున్నందుకు వందనాలు తండ్రి.
అనేక అద్భుత కార్యములు జరిగిస్తున్న యేసయ్యా, ఈ రాత్రికాల సమయములో రక్షణ ప్రార్థనా మందిరములో అనేకమైన అద్భుత కార్యములు మీ మాట ద్వారా జరిగించమని అడుగుచూ ఉన్నాము.
గొప్ప దేవుడా, గొప్ప దేవుడా, ప్రభువా, కరుణించు నాయన.
ప్రభా, కుటుంబాలలో మీ మాటతో అనేక అద్భుత కార్యములు జరిగించమని అడుగుచూ ఉన్నాము.
నీ బిడ్డలు మీరు నీ ఆత్మతో సంధించు ప్రభువా, నీకే వందనాలు.
మా కుటుంబాలలో, మా సమస్తములో మీ మాట ద్వారా అనేకమైన స్వస్థత దయచేయమని అడుగుచూ ఉన్నాము దేవా.
దుష్టుడి పని
స్తోత్రములు, స్తోత్రములు. దేవా,
సహాయం.
మాట్లాడి
నీ ఆత్మాభిషేకంతో నింపండి ప్రభువా.
దయచేయండి ప్రభా. మా అందరికి పూర్తి మారు మనసు దయచేయండి.
వందనాలు.
మా అందరికి పూర్తి మారు మనసు దయచేయండి. పసిబడిన వృద్ధులు మేము లోబడి తగ్గించుకుని జీవితాలు మాకు దయచేయండి యేసయ్యా. స్తోత్రం. ఇదిగో ప్రతి ఒక్కరిని క్షమించగలిగే గుణము మాకు దయచేయండి దేవా. స్తోత్రములు, స్తోత్రములు. ఒకరిని ఒకరు అర్థము చేసుకుని సమాధానముతో నీ పరిచర్యలో ముందుకు సాగే కృపా కనికరమును చూపించండి దేవా. రక్షణ లేని వారికి రక్షణ భాగ్యము దయచేయండి. బాప్తిసం లేని వారికి బాప్తిస సాక్ష్యము దయచేయండి దేవా. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు.
కరుణించండి తండ్రి.
ఓ సహోదరి సహోదరుడా, ప్రభు మన జీవితాల్లో చేసిన అద్భుత కార్యములను బట్టి కొద్ది నిమిషాలు హృదయములో ప్రార్థించుకుంటూ మన ప్రార్థన ప్రభు పాద సన్నిధికి చేర్చుకుందాం. అందరం కూడా మౌనముగా ఉండి 2 నిమిషాలు ప్రార్థన చేసుకుందాం.
ఇంతవరకు జరిగిన ఆరాధన నిమిత్తము ప్రేరేపణ కలిగిన బిడ్డలు స్త్రీల నుంచి ఒకరు, పురుషుల నుంచి ఒకరు ప్రార్థన చేయాలని దేవుని పేరు తెలియజేస్తూ ఉన్నాను.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
రూతమ్మ గారు ప్రార్థన చేస్తూ ఉండగా అందరూ ప్రార్థనలు ఏకీభవిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తిమంతుడా స్తోత్రం, సర్వేశ్వరి నీకు స్తోత్రం. జీవాధిపతి, జీవంగల రాజా, మైన స్వరూపి, అగ్ని స్వరూపి, ఆత్మ స్వరూప్, నిజ స్వరూపి, నీతి స్వరుడా, నీకే కోట్ల కొద్దిగా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
స్తోత్రం, వందనములు, వందనములు, వందనములు.
అయ్యా నీకు వందనాలు యేసయ్యా, మాకు ఇచ్చిన ఆలయం బట్టి వందనాలు చెల్లిస్తున్నాను దేవా.
స్తోత్రం ప్రభువా.
అయ్యా మా ఆలయం చుట్టూరున్న తండ్రి నీ బంగారు దూతలే కావలి పెట్ట ప్రభా నీకు స్తోత్రం తండ్రి.
ఆమేన్.
అయ్యా నీకు వందనాలు, నీకు స్తుతులు, నీకు స్తోత్రాలు యేసయ్యా.
స్తోత్రం, స్తోత్రం.
ఆలయంలో కొరత లేని అర్థం దయచేసి ప్రభా నీకు స్తోత్రము తండ్రి, నీకు వందనాలు యేసయ్యా.
దయచేసి
నాయనా నీకు వందనాలు, నీకు స్తుతులు, నీకు స్తోత్రాలు యేసయ్యా.
స్తోత్రం, స్తోత్రం.
అయ్యా పాటల్లో మీరు ఉన్నారు ప్రభా నీకు స్తోత్రము తండ్రి.
అవును యేసయ్యా,
అయ్యా సాక్ష్యాలు మీరు ఉన్నారు ప్రభా నీకు స్తోత్రము తండ్రి.
అవును ప్రభువా,
ఆరాధనలో మీరు ఉన్నారు అయ్యా నీకు వందనాలు యేసయ్యా.
అవును తండ్రి.
పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు తండ్రి.
దేవా వందనాలు,
అయ్యా నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాను తండ్రి.
ఘనత ప్రభువా.
కుమార పరిశుద్ధాత్మ దేవా అయ్యా ఉట్టి చేతులతో వచ్చావు తండ్రి నీకు స్తోత్రం.
అవును తండ్రి,
అయ్యా ఒక్కొక్క బిడ్డకి మెండైన ఆశీర్వాదాలు, మెండైన దీవెన కలుగ చేయమని దయచేయండి ప్రభా నీకు.
దయచేసి. హల్లెలూయా.
ఓ జీసస్ నీ వందనాలు, thank you జీసస్ నీ వందనాలు, హల్లెలూయా నీకు వందనాలు, వందనాలు తండ్రి నీకు స్తోత్రం.
ఆమేన్, ఆమేన్. వందనాలు, వందనాలు
అయ్యా మంచి సమయానికి వచ్చావు దేవా నీకు స్తోత్రం తండ్రి.
ప్రభువా.
నాయనా నీకు వందనాలు, నీకు స్తుతులు, నీకు స్తోత్రాలు యేసయ్యా. ఇదిగో నా తండ్రి దైవదాసుని ప్రభా నీకు స్తోత్రము తండ్రి.
హల్లెలూయా. హల్లెలూయా.
అయ్యా నీ చిరుగు పరుచుకుని మరుగు పరచుకోండి అయ్యా నీకు వందనాలు యేసయ్యా.
మరుగుపరచు.
అయ్యా నీ బోరకలాగా వాడుకోండి అయ్యా నీకు వందనాలు తండ్రి.
ఆమేన్. దేవా
వాక్కు చెప్పేవాడు ఆ బిడ్డ కాదు దేవా నీకు స్తోత్రము తండ్రి. అయ్యా నువ్వు మాట్లాడి దేవా నీకు స్తోత్రము తండ్రి. అయ్యా సూటిగా మాట్లాడి తండ్రి, ఏ బిడ్డకి ఏ అవసరాలు నాయన వాక్కు ధరగా బలపరచమని అడుగుతున్నాను దేవా నీకు స్తోత్రం. అయ్యా నీకే వందనాలు, నీకే స్తుతులు నాయన. చెప్పిన వాక్కు వినేసి ఉచ్చి పెట్టేసి నాయన అయ్యా నీకు వందనాలు వేసా నాయన. ఆలకించి ఉచ్చి పెట్టకుండా దేవా హృదయమైన పలక మీద ముద్రపరచుకుండేలా సహాయం దయచేయండి తండ్రి.
దయచేసి
అయ్యా నీకు వందనాలు. ఆది నుంచి అంతవరకు నీ కంచేసి నీ దేవదూతలను కావలి పెట్టి మంచిగా మరింత జరిగేలా సహాయం దయచేయమని అయ్యా నీకే వందనాలు, నీకే స్తుతులు, నీకే మహిమ, నీకే ఘనత చెల్లించుకుంటూ నీ శ్రేష్టమైన నామాన్ని పెట్టుకుని బతుకులాడు వేడుకుంటున్నాను.
దయచేసి.
మహోన్నతుడా నీకు వందనాలు, పరిశుద్ధుడా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, నీకే స్తుతులు, నీకే స్తుతులు, నీకే స్తుతులు.
స్తోత్రం, వందనాలు,
నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు
అవును ప్రభా.
వందనములయ్యా.
వందనాలు, నీకే స్తుతులు నీకే స్తుతులు నాయనా. గడిచిన శుక్రవారం దినం ప్రభావ, ఇదిగోనైనా ఈ యొక్క ఆరాధన దినం వరకు ప్రభావ ఇక్కడ కూడిన మమ్మల్ని అందరినీ ప్రభావ కాచి కాపాడి సజీవులుగా ఉంచినైనా, ఇదిగోనైనా మరొకసారి ప్రభావ నేను ఆరాధించడానికి నైనా, నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి నువ్వు మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం ప్రభావ.
స్తోత్రం, స్తోత్రం,
అలాగే తండ్రి మాకు ఇచ్చిన యొక్క మందిరాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం ప్రభావ.
వందనములు తండ్రి.
ప్రభావ ఈ మందిరాన్ని ప్రభావ ఆశీర్వదించమని అడుగుచున్నాను తండ్రి. ఈ మందిరానికి వచ్చి ప్రతి బిడ్డను ప్రభావ దీవించమని అడుగుచున్నాను ప్రభావ.
ఆమేన్.
నీకు వందనాలు, వందనాలు. ఈ యొక్క మందిరం చుట్టూ యొక్క మహిమల దూత కంచి కావలేమని అడుగుచున్నాను ప్రభావ. నీకు వందనాలు, నీకు వందనాలు, నీకే స్తుతులు ప్రభావ.
దయచేయండి.
ఇదిగో నేను ప్రారంభ ప్రార్థన నుండి ప్రభావ ఇంతవరకు ప్రభావ నీ యొక్క పరిశుద్ధాత్మ ప్రభావ మా మధ్యలో సంచరించిందని నమ్ముచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం ప్రభావ.
అవును తండ్రి, స్తోత్రం,
పాటల ద్వారా ప్రభావ నేను మహిమపరిచాం తండ్రి, నీకు వందనాలైనా.
వందనములు ప్రభా.
అలాగే నేను ప్రభావ తండ్రి నీ బిడ్డలు చెప్పిన సాక్ష్యాల ద్వారా ప్రభావ తండ్రి మేము నేను మహిమపరిచాం ప్రభావ.
అవును యేసయ్యా,
నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం ప్రభావ. ఇదిగోనైనా అలాగే ఆరాధన ద్వారా ప్రభావ నేను మహిమపరిచాం తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం ప్రభావ.
అవును ప్రభా, స్తోత్రం.
జరగవలసిన కార్యక్రమం అంతే ప్రభావ తండ్రి నీకు మహిమకరంగాను ఘనంగాను జరగడానికి కృప చూపిస్తారని మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామం నడుచున్నాం తండ్రి.
అవును తండ్రి, ఆమేన్. స్తోత్రములు తండ్రి, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు తండ్రి, సర్వశక్తి గల తండ్రి, సర్వాధికారి అయిన తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న తండ్రి, స్తోత్రములు. యేసయ్యా ఇచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి మీకే లెక్కలేని స్తుతులు స్తోత్రములు ప్రభా. స్తుతులకు పాత్రుడా, స్తుతులకు అర్హుడా, స్తుతులు స్తోత్రముల పైన ఆసీనుడు అయిన యేసయ్యా స్తోత్రములు. పరిశుద్ధాత్మ తండ్రి, ఆదరణకర్త దేవా స్తోత్రములు. త్రియేక దేవా తండ్రి, కుమార పరిశుద్ధాత్మ దేవా స్తోత్రములు. ఈ శుక్రవారం దినములో రక్షణ ప్రార్థనా మందిరంగా కూడితిని ప్రభా, పాటల ద్వారా, ప్రార్థన ద్వారా, వాక్య పఠనము ద్వారా, ఇదిగో తండ్రి సాక్ష్యముల ద్వారా, ఇదిగో తండ్రి స్తుతి ఆరాధన ద్వారా మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి మీకే లెక్కలేని స్తుతులు స్తోత్రములయా. వచ్చిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, ప్రతి బిడ్డను కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, ఇచ్చిన సంఘాన్ని సేవకులను జ్ఞాపకం చేసుకోండి. మాకు ఇచ్చిన సమస్తమును ప్రభా మీ చిత్త ప్రకారం, మీ ఆలోచన తలం ప్రకారం నడిపించండి దేవా. ఇదిగో తండ్రి సంఘాన్ని విస్తరింపచేయండి, మందిరాన్ని విస్తరింపచేయండి ప్రభా. అనేక మంది బిడ్డలు మిమ్మల్ని ఎరిగిన వారు, ఎరగని వారు, చుట్టుపక్కల ఉన్నవారు, ట్రాన్స్పోర్ట్లో వస్తున్న వారు, అనేక మంది పాత్రలుగా వాడబడే కృపాజ్ఞానము దయచేయండి. మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయమని అడుగుచూ ఉన్నాం తండ్రి. ఇంతవరకు జరిగిన ఆరాధన సమస్తమును మీ పాద సన్నిధికి చేర్చుకోమని, జరగబోయే సమస్తములో మీ చిత్త ప్రకారం నడిపించుకోమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ఆరాధన సమర్పణ చేసుకుని తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచుకుందాం.
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు.